Hi hello welcome to Maguva Channel. అబ్బా ఏమన్నా అందమా, యాడ్తో దుమ్ము లేపేసిన మహేష్ బాబు మేనకోడలు. ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి మరో వారసురాలు ఇండస్ట్రీలోకి అడుగు పెట్టనుంది. మహేష్ బాబు సోదరి నటి దర్శకురాలు మంజుల ఘట్టమనేని కుమార్తె, లెజెండరీ సూపర్ స్టార్ కృష్ణ మనవరాలు జాహ్నవి స్వరూప్ త్వరలోనే కథానాయికగా ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు వార్తలు వస్తున్న సంగతి తెలిసిందే. ఇటీవల తన కూతురి అందమైన ఫొటోస్ మంజుల ఘట్టమనేని సోషల్ మీడియాలో షేర్ చేసింది. దీంతో వీలైనంత త్వరగానే జాహ్నవి హీరోయిన్గా కనిపించనున్నదని టాక్ నడిపించింది. అయితే తన తొలి సినిమాను ప్రకటించే ముందే జాహ్నవి ఒక ప్రతిష్టాత్మక వాణిజ్య ప్రకటనలో కనిపించడం విశేషం. తాజాగా ఆమెకు సంబంధించిన ఫస్ట్ యాడ్ వీడియో నెట్టింట వైరల్గా మారింది. ప్రముఖ జ్యువెలరీ సంస్థ కౌశిక్ గోల్డ్ అండ్ డైమండ్స్ జ్యువెలరీకు జాహ్నవి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తుంది. ఈ క్రమంలో సదరు సంస్థ కోసం ఆమె యాడ్లో నటించారు. తెరపై ఆమె నటించిన తొలి ప్రచార చిత్రం ఇదే కావడం ఇందులో మరింత అందంగా మెస్మరైజ్ చేసింది. ఈ యాడ్లో ట్రెడిషనల్ లుక్లో ఆశ్చర్యపరిచింది. ఇటీవల నందమూరి బాలకృష్ణ చిన్న కూతురు తేజస్విని సైతం ఓ జ్యువెలరీ బ్రాండ్ సంస్థ కోసం యాడ్ చేసిన సంగతి తెలిసిందే. జాహ్నవి స్వరూప్ త్వరలోనే తెలుగు సినిమా ప్రపంచంలోకి అడుగు పెట్టనుంది. ఇప్పటికే జాహ్నవి నటన, డ్యాన్స్లో ప్రత్యేక శిక్షణ తీసుకున్నట్లు టాక్. అలాగే కథానాయికగా తెరంగేట్రం చేసేందుకు ఒక స్టోరీని సైతం ఫైనల్ చేశారట. జాహ్నవి తల్లి మంజుల ఘట్టమనేని తెలుగు సినీ ప్రియులకు సుపరిచితమే. నటిగా, దర్శకురాలిగా సినీ రంగంలో తనదైన ముద్ర వేశారు. అలాగే సొంతంగా యూట్యూబ్ ఛానల్ను సైతం స్టార్ట్ చేసి తన పర్సనల్ సినిమాకు సంబంధించిన విషయాలను పంచుకుంటున్నారు ఘట్టమనేని మంజుల.